Welcome to good evening everyone. So మరి ఈ రోజు అయితే మనం నారెడ్కో ట్వెల్త్ ప్రాపర్టీ ఎక్స్పోలో ఉన్నాము. సో మరి ఒకటైన స్టాలెంట్ అండ్ సిల్వర్ స్పాన్సర్ అయినటువంటి లోటస్ ఇన్ఫ్రా దగ్గర ఉన్నాము. సో దాని గురించి మనం తెలుసుకుందాము. సో సార్ ఇస్తున్న ప్లాట్స్ కానీ లేకపోతే వెంచర్స్ కానీ మనమైతే కస్టమర్స్ కి ఇస్తున్న ప్రైసెస్ కూడా మనం ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు?
నా పేరు రాంబాబు అండి.
రాంబాబు గారు. సో మీ దగ్గర ఓన్లీ ప్లాట్సా లేకపోతే విల్లాసా లేకపోతే అపార్ట్మెంట్సా, అసలు ఏంటి మీరు ఇస్తున్న ఇది?
మా దగ్గర ఓపెన్ ప్లాట్స్ దగ్గర నుంచి విల్లాస్ వరకు అన్నీ ఉన్నాయండి. ప్లస్ ఇది prestigious project in Guntur.
Okay.
చుట్టూ ఆ, చుట్టూ compound wall, ten feet compound compound wall with solar fencing, hundred C C cameras, plus parks, four parks ఉన్నాయండి దీనిలో. Plus club house, swimming pools and hundred villas and one eighty open open plots.
Okay. Wow.
అన్ని అన్ని ఒకే కాంపౌండ్ వాల్లో ఉంటాయండి. దీనిలో ఒక టెంపుల్ ఒకటి ఇస్తున్నాము.
Okay. Okay.
Plus commercial project కూడా ఒకటి వస్తుందండి ఇక్కడ.
Okay.
ఇది రోడ్ అండి, ఇది మెయిన్ రోడ్. ఇది మెయిన్ రోడ్ ఇలా వస్తుంది.
Okay. Okay.
ఇది ఇటు పక్కన్ని విల్లాస్ ఇచ్చామండి, అటు పక్కన్ని కూడా ఓపెన్ ప్లాట్స్ ఇచ్చాము.
Oh wow.
ఇది ఫిజియోథెరపీ వాకింగ్ ట్రాక్ అని చెప్పేసి లేటెస్ట్ గా మనం ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం మీకు ఈ ప్రాజెక్ట్ లో.
ఓకే.
ప్లస్ అది క్లబ్ హౌస్ అండి, అక్కడ క్లబ్ హౌస్ వస్తుంది.
Okay.
Plus open parks అనమాట. అదొక పార్క్, ఇదొక పార్క్ ఉంటుంది అనమాట దీనిలో.
Wow.
ఈ విల్లా ఏ విధంగా వస్తుందంటే ఇది ఇలా వస్తుందండి. విల్లా వచ్చేసి ఇలా వస్తుంది మనకి.
Okay. So wow.
కింద ఇది టూ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ లో వస్తుంది. కింద వచ్చేసి బెడ్రూమ్, కిచెన్, హాల్ వస్తుందండి. మధ్యలో వచ్చేసి డబుల్ బెడ్రూమ్, పైన వచ్చేసి హోమ్ థియేటర్ అండ్ బెడ్రూమ్ వస్తుంది. విత్ లిఫ్ట్ ఇస్తున్నాం.
Okay.
Lift provision కూడా మనమే ఇస్తున్నాం అండి. ఇది
So ఈ రోజుల్లో అందరికి మీరు అందరూ చూసే ఉంటారు. సో మంచి ఆఫర్స్ ఇస్తున్నారు అండ్ బెస్ట్ ప్రైస్ ఇస్తున్నారు. సో మరి కస్టమర్స్ అందరికి అవైలబిలిటీ ప్రైసెస్ లోనే ఉన్నాయా? అంటే మధ్య తరగతి వాళ్ళకి కూడా?
అవైలబుల్ మధ్య తరగతి అంటే మా వెంచర్స్ లో ఆర్ఆర్ రిసార్ట్స్ అండ్ డెవలపర్స్ అని ఒక కంపెనీ ఉందండి మాది. ప్లస్ ఇది లోటస్ ఇన్ఫ్రా, లోటస్ ఇన్ఫ్రా సంబంధించిన ప్రాజెక్ట్ ఇది. మా దగ్గర సెవెన్ థౌజండ్ దగ్గర నుంచి థర్టీ థౌజండ్ వరకు మా దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రతి మిడిల్ క్లాస్ పీపుల్ వాళ్ళు కూడా మా దగ్గర కొనుక్కోగలరండి సెవెన్ థౌజండ్ నుంచి.
ఓకే.
మాది నర్సరావుపేట, చిలకలూరుపేట, నంబూరు, గుంటూరు ఈ ఏరియాలో మా లేఅవుట్స్ అన్ని ఉన్నాయండి.
వా. సో ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి అనమాట టోటల్.
ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి మాకు.
ఓకే, ఈ త్రీ డేస్ ఆఫర్ నడుస్తుంది కదా నారెడ్కో షోలో, ఇందులో మీరు కస్టమర్స్ కి ఏమైనా ఇస్తున్న ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా?
యా యా
ఓన్లీ త్రీ డేస్ లేకపోతే ఆ, సంక్రాంతి వరకు ఏమైనా రన్ అవుతుంది?
సంక్రాంతి వరకు అలా ఏం లేదండి. ఆ, ఈ ఈ త్రీ డేస్ కనుక ప్రాపర్టీ షోలో బై చేసిన వాళ్ళకి మనము ten grams ten gram gold పెట్టున్నామండి offer కింద.
ఓకే.
ఆ, అది ప్రొవైడ్ చేస్తాము.
సో కొన్న ప్రతి ఒక్కరికా లేకపోతే లిమిటెడ్?
ప్లస్ లేదు లేదు, కొన్న ప్రతి ఒక్కరికి. ప్లస్ ఈ త్రీ డేస్లో వచ్చిన వాళ్ళకి కొంత నెగోషియేషన్ ప్రైస్ కూడా మనం అవైలబిలిటీలో పెట్టాము.
ఓకే సార్, చాలా బాగా డిజైన్ చేశారు, కనిపిస్తుంది.
ఎస్,
సో ఇదంతా హైవేకి దగ్గరలోనేనా లేకపోతే ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది?
ఇది అమరావతి రోడ్ అండి. అమరావతి రోడ్ అండి, మన రాజధానికి వెళ్ళే రోడ్లో ఉంటుంది.
ఓకే.
గుంటూరుకి నియర్ బై, టౌన్కి చాలా దగ్గరగా ఉంటుంది. గుంటూరు టౌన్కి చాలా అందుబాటులో ఉంటుంది. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మన ల్యాండ్కి వెళ్ళొచ్చు అనమాట.
ఓకే.
సో విన్నారు కదా, సో అందరికి అందుబాటు అయ్యే ధరలు అందరూ క్లీన్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో విల్లాస్ ఎలా ఉంటాయి, సో బెడ్రూమ్స్ ఎలా ఉంటాయి, హోమ్ థియేటర్ కూడా ఇస్తున్నారు. సో ప్రెసెంట్ ఇప్పుడు అందరూ సినిమాస్కి వెళ్ళడం మానేస్తున్నారు, ఇంట్లోనే హోమ్ థియేటర్ లో ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేస్తున్నారు. సో మరి అలాంటి ఫెసిలిటీస్ కూడా ఇస్తున్నారు. అండ్ ఈ త్రీ డేస్ అయితే కస్టమర్స్ కి రీజనబుల్ ప్రైసెస్ లోనే మంచి మంచి ఆఫర్స్ కూడా ఇస్తున్నారు. అండ్ టెన్ గ్రామ్స్ గోల్డ్ కూడా పర్చేస్ చేసిన వాళ్ళకి ఇస్తున్నారు. సో మంచి ఆఫర్స్. ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటే ప్లాట్స్ గురించి కానీ లేకపోతే విల్లాస్ గురించి తెలుసుకోవాలనుకుంటే మీరు కంపల్సరీ విజిట్ చేయండి Lotus Infra. Thank you.